భారత ఆర్థిక వ్యవస్థను మళ్లీ నిలబెట్టింది ఎవరు? ఎవరో కాదు, Manmohan Singh. వారి అసలైన కథ. 1991 ఇది భారత ఆర్థిక చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేని సంవత్సరం. దేశం అప్పటికి దివాలా దగ్గరికి వచ్చేసింది. దేశం దగ్గర ఫారెక్స్ రిజర్వ్స్ కేవలం 3 వారాల దిగుమతులకు సరిపడా స్థాయిలో మాత్రమే ఉన్నాయి. అదే సమయంలో రాజకీయం కూడా గందరగోళంగా మారింది. ఈ క్రమంలో ప్రాధాన్యత చెందిన పేరు డాక్టర్ Manmohan సింగ్. అందరూ ఊహించినదే ఆయనను ఫైనాన్స్ మినిస్టర్గా నియమించారు. కానీ ఆయన తీసుకున్న నిర్ణయాలు భారతదేశ ఆర్థిక విధానాన్ని శాశ్వతంగా మార్చేశాయి. Manmohan Singh గారు 1932లో జన్మించారు. ఒక సాధారణ గ్రామంలో పుట్టిన ఆయన విద్యను ఆయుధంగా మార్చుకొని కేంబ్రిడ్జ్, ఆక్స్ఫర్డ్ లాంటి విశ్వవిద్యాలయాల్లో చదివారు. ఆర్థిక శాస్త్రంపై ఆయనకు కలిగిన అవగాహన ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందింది. బ్యాంకింగ్ నుండి పాలసీ వరకు అన్నీ తనే. ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా, ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా, చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్గా పనిచేశారు. దేశ ఆర్థిక వ్యవస్థలో లోపాలను చాలా బాగా అర్థం చేసుకున్నారు. 1991 క్రైసిస్ తదుపరి మలుపు. ఈ సంవత్సరం మన దేశం పూర్తిగా దివాలాకు అంచున చేరింది. ప్రభుత్వం ఐఎంఎఫ్ దగ్గర డబ్బులు అడిగింది. కానీ బదులుగా వారి కఠినమైన షరతులు పెట్టారు. Liberalisation, privatisation, globalisation, LPG reforms. రిజర్వులు తగ్గిన పరిస్థితి. ఈ సమయంలో దేశం తన గోల్డ్ రిజర్వ్స్ని గిరివి పెట్టాల్సి వచ్చింది. ఇది దేశ చరిత్రలోని ఒక కీలక ఘటన. Manmohan Singh గారి ఆధ్వర్యంలో రూపాయి విలువను తగ్గించారు, అంటే డీవాల్యుయేషన్. ఇంపోర్ట్ టారిఫ్స్ తగ్గించారు. ప్రైవేట్ సెక్టార్స్కి స్వేచ్ఛ ఇచ్చారు. LPG reforms effect. Liberalisation వల్ల బహుళజాతి కంపెనీలు వచ్చాయి. ప్రైవేటైజేషన్ వల్ల ప్రభుత్వం సంస్థలు వినియోగదారుల దృష్టిని ఆకర్షించడానికి పోటీ పడ్డాయి. గ్లోబలైజేషన్ వల్ల భారతదేశం అంతర్జాతీయ మార్కెట్లో స్థిరపడింది. ఈ విధంగా 1991లో తీసుకున్న రిఫార్మ్స్ వల్ల భారతదేశం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. ఇప్పుడు అది నాలుగవ స్థానానికి ఎగబాకింది. వ్యూహాత్మకంగా తీసుకున్న నిర్ణయాలు. Manmohan Singh గారు పార్లమెంట్లో "No power on earth can stop an idea whose time has come" అని చెప్పిన మాటలు నేటికి గుర్తుండిపోయేలా ఉన్నాయి. సో ఆ పాలసీస్ వల్ల ఏం ఎఫెక్ట్ జరిగింది? మొదటిగా ప్రైవేట్ సెక్టర్స్కి వచ్చిన స్వేచ్ఛ. 1991కి ముందు చాలా రంగాలలో ప్రైవేట్ కంపెనీస్కి ప్రవేశించడం అసాధ్యం. ఒక కొత్త బిజినెస్ మొదలు పెట్టాలంటే అనేక అప్రూవల్స్, లైసెన్సెస్ కావాలి. దీన్ని లైసెన్స్ రాజ్ అంటారు. రిఫార్మ్స్ వల్ల ప్రైవేట్ ప్లేయర్స్ రావడం వల్ల పోటీ పెరిగింది. ఇన్నోవేషన్, ఎఫిషియన్సీ పెరిగాయి. IT, telecom రంగాల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. ఈరోజు మనం ఫోన్లో డేటా ప్లాన్ 200కే పొందడానికి, ఆన్లైన్ సర్వీసెస్ అందుబాటులో ఉండడానికి ఇది ఒక ఫౌండేషన్ అనుకోవచ్చు. రెండవది, గ్లోబలైజేషన్ వల్ల ప్రపంచానికి దగ్గరైన భారతదేశం. అంతర్జాతీయ కంపెనీలు మన దేశానికి వచ్చాయి. అదే సమయంలో మన ఎక్స్పోర్టర్స్కి కూడా ఫారెన్ మార్కెట్స్కి మార్గం సుగమం అయ్యింది. ఉదాహరణకి ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో వంటి ఇండియన్ IT companies ప్రపంచ మార్కెట్లో స్థానం సంపాదించాయి. ఇండియన్ బ్రాండ్స్ ఇప్పుడు అమెరికా, యూరోప్లో కనిపిస్తున్నాయి. ఇది గ్లోబలైజేషన్, కాంపిటేటివ్స్ వల్లనే జరిగింది.
మూడవది ఇన్ఈక్వాలిటీ, డిసడ్వాంటేజ్ ఆఫ్ గ్రోత్. ఇవన్నీ మంచి విషయాలే అయినా ఒక ప్రతికూల ఫలితము ఉంది. రిఫార్మ్స్ తర్వాత అర్బన్ రూరల్ డివైడ్ పెరిగింది. రిచ్ పూర్ గ్యాప్ కూడా ఎక్కువైంది. అగ్రికల్చర్ సెక్టర్స్కి తక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఇది రైతుల ఆదాయంపై ప్రభావం చూపించింది. ఈ ఇన్ఈక్వాలిటీస్ని అడ్రస్ చేయడం కోసం తర్వాత governments MNREGA, food security act వంటి పథకాలు తీసుకురాగలిగాయి. చివరిగా లాంగ్ టర్మ్ జీడిపి గ్రోత్. 1991 తర్వాత మన దేశ జీడిపి 5% నుండి 8% వరకు పెరిగింది. దీనివల్ల పావర్టీ తగ్గింది, మిడిల్ క్లాస్ విస్తరించింది, కన్జంప్షన్ పెరిగింది. ఈ వృద్ధికి 1991 పాలసీ బేస్గా అయిందని చెప్పొచ్చు. ఇంకా ఆంటర్ప్రినర్షిప్కి కూడా మార్గం ఏర్పడింది. రిఫార్మ్స్ వల్ల స్టార్టప్ కల్చర్కి పునాదులే పడ్డాయి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సులభం అయ్యింది. ఫారెన్ ఫండింగ్కి మార్గం సులభం అయ్యింది. ఈరోజు మనం ఎన్నో ఇండియన్ స్టార్టప్స్ యూనికార్న్స్గా మారడాన్ని చూస్తున్నాం. ఇక 1991లో జరిగిన ఆర్థిక సంస్కరణలు ఒక పెద్ద ఆపరేషన్ లాంటివి. అప్పటి ఇమీడియట్ క్రైసిస్ నుండి దేశాన్ని బయటపడేశాయి. కానీ దీర్ఘకాలంలో చూసుకుంటే ఇది మన దేశాన్ని దశలవారీగా ఓపెన్, కాంపిటీటివ్, ఇన్నోవేషన్ డ్రివెన్ ఎకానమీగా మార్చేశాయి. అయితే ఇదే సమయంలో ఇన్ఈక్వాలిటీస్, జాబ్లెస్ గ్రోత్ వంటి సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రశ్న ఇదే: ఇక ముందు మనం ఎలా గ్రోత్ అవ్వాలి? న్యాయంతో కూడిన వృద్ధిని ఎలా సాధించాలి? 2004లో ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. RTI, MNREGA, right to education వంటి గొప్ప పథకాలకు ప్రవేశపెట్టారు. అదే సమయంలో Indo US civil nuclear deal లాంటి సంస్కరణలు కూడా తీసుకువచ్చారు. ఆయన ఒక సైలెంట్ పర్ఫార్మర్, అత్యంత చదువుకున్న ప్రధానమంత్రి. ఆయన నిర్ణయాలు, అంకితభావం భారతదేశ ఆర్థిక పునరుద్ధీకరణ శాశ్వత బలమయ్యాయి. ఆయనపై విమర్శలు వచ్చినా చరిత్ర మాత్రం ఆయన్ని న్యాయంగా మాత్రమే జ్ఞాపకం చేసుకుంటుంది. మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి.